హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తలలో కుప్పలు తిప్పలుగా పడి ఉన్నటువంటి పేర్లను ఈళ్లను సింపుల్గా తొలగించుకునే ఒక విషపు మొక్క యొక్క చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది ఆకుల చూర్ణము. ఇది పొత్తి దుంప ఆకుల యొక్క చూర్ణము. దీన్ని అగ్నిపూల చెట్టు అని పిలుస్తుంటారు. చాలా రకాల ప్లేస్లు అనేక రకాల పేర్లతో ఈ మొక్కను పిలవడం జరుగుతుంది. ఇది కేవలం ఇప్పుడు ప్రజెంట్ ఈ గణపతుల ఏదైతే సీజన్ అనేది ఉంటుందో ఈ టైంలో మాత్రమే, వర్షాకాలంలో మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడే వీటిని సేకరించి తెచ్చుకొని ఆకులను ఎండించి ఇలా చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడైతే తలలో పేర్లు తయారవుతాయో అప్పుడు ఒక గిన్నెలోకి ఈ పొత్తిదుంప చూర్ణాన్ని ఒక వన్ టీ స్పూన్ కానీ, సమస్య ఎక్కువగా ఉంటే రెండు టీ స్పూన్ల మోతాదు కానీ తీసుకొని అందులో పల్చగా అయ్యేలా నీళ్లను పోసి బాగా కలపండి ఈ విధంగా. ఈ పొత్తిదుంప గురించి ఆల్రెడీ నా ఛానల్లో వీడియో చేసి చూపించాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సెర్చ్ చేస్తే కనుక ఈ పొత్తిదుంపకు సంబంధించినటువంటి వీడియో మీకు కనిపిస్తుంది. అందులో మరిన్ని వివరాలు ఈ పొత్తిదుంప మొక్క గురించి చెప్పడం జరిగింది. చూడండి, ఇలా పల్చడి పేస్టు తయారు చేసి దీన్ని తలకు అప్లై చేయండి. అప్లై చేసి ఒక ఇరవై నుండి ముప్పై నిమిషాల వరకు ఉంచుకొని కడిగేశారంటే పేర్లు ఇల్లు అన్నీ కూడా చచ్చిపోయి బయటకు పడిపోతాయి. ఇది విషపు మొక్క జాతిలోనిది. దీనికి ఉన్నటువంటి విషం వల్ల ఆ యొక్క పురుగులు కానీ ఏమున్నా కూడా చనిపోవడం జరుగుతుంది. ఇలా పేర్లను కూడా తలలో నుండి వదిలించుకునే అవకాశం కూడా ఈ మొక్కను ఉపయోగించి చేసుకోవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.